ఆయనకు మనం ఎదగడం ఇష్టం లేదేమో. ఎంతసేపు ఉన్నా ఎంతసేపు ఉన్నా కొన్ని పీఠాలు కొన్ని పరంపరలు మాత్రమే ఒక వెలుగు వెలగాలే. వీడెవడో నడమ పుటింగాన్లోకి వచ్చి వెలిగిపోతున్నాడేంట్రా బాబోయ్ అని వానికి, వీడెవడో నడమంతలో వచ్చి ఈ మధ్యలో ఓ ఆదరణ పొందుతున్నాడే, వీడెవడు బయటికి రావడానికి కానీ ఆయనకు నచ్చలేమో నచ్చట్లేదేమో. లేకపోతే వీడు చూడ్డానికి ఇంతున్నాడు, చిన్న పిల్లాడు, బక్క పలసగా ఉన్నాడు, వీడేంట్రా బాబు ఇంత గ ఇంత గట్టిగా ఇంత గాంభీర్యంగా మాట్లాడుతున్నాడు, వీడు పైకి రాకూడదని చెప్పేసి కానీ ఆయనకేమైనా కడుపు మండుతుందేమో. అంతే కదండి, ఇంకేమైనా కోణాలు ఉన్నాయా? లేకపోతే మనం నోరు తెరిస్తే ధర్మం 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 అంటాం. వీడెవడరు నడమతల పుటింగాన్లోకి వచ్చి ధర్మాన్ని లేపుతున్నాడు ధర్మాన్ని లేపుతున్నాడు, మేమంతా అధర్మపరులం, మా జెండాలు పడిపోతున్నాయి, ఈ జెండా పెరిగిపోతుందని కనుక ఆయనకు నిద్ర పట్టట్లేదేమో.